నేను గుడికి వెళ్తున్నానని ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని వీడియోస్లో పెట్టానండి. నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి 5వ వారము. అయితే ఏంటంటే నేను ఇంకా ఆ రోజున పొద్దున్నే టిఫిన్ అయితే వేస్తున్నా. పిల్లలకి హాఫ్ డేస్ కదా. అయితే ఏంటంటే నేను ఇంకా భోజనం అది కూడా వండేసేసాను. ఇంకా భోజనం అవన్నీ వండేసి ఇంట్లో పనులు చేసి తలస్నానం చేసేసరికి నాకు ఇక్కడ ఇంటి దగ్గర 7 అయిపోయింది. అయితే ఏంటంటే ప్రతిసారి కూడా అలాగే అయిపోతుంది. ఎందుకంటే మరీ అంత పొద్దున్నే వెళ్ళాలి అంటే కుదరదు కదా. 4, 5 అంటే అసలు అప్పుడు బస్సులు ఉంటాయో లేదో కూడా తెలియదు నాకు. అయితే 7 దాటిన తర్వాత అయితే బస్సులు అయితే ఉన్నాయి. అడిగితే చెప్పారు 5 గంటల నుంచి బస్సులు ఉంటాయని. కానీ అంత పొద్దున్నే అంటే మళ్ళీ ఎందుకులే అని నేను కొంచెం తెల్లారిన తర్వాతే వెళ్తున్నాను. ఈ ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేస్తానో నాకే గుర్తులేదు. అలాగే ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తాము, మళ్ళీ మూసేస్తాము. అయితే నేను ఇక్కడ ఏంటంటే నాకు అంతకుముందు ఇడ్లీ పిండి మిగిలింది. ఇడ్లీ పిండి మిగిలితే అందులో ఇంకా గోధుమ పిండి కలిపేసేసి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసేసి ఇంకా కలిపేసేసి నేను ఇంకా పునుకులాగా అయితే వేస్తున్నా. పునుకులాగా వేసి చట్నీ కూడా చేశాను, పల్లీల చట్నీ. పల్లీల చట్నీ చేసి ఇంకా అన్నం కూడా వండేసాను. అన్నం కర్రీ కూడా చేసాను. చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. వాళ్ళని తినమని చెప్పాను. ఇంకా అయితే వాళ్ళ నాన్న ఉంటాడు కాబట్టి పర్లేదు చూసుకుంటారులే అని. ఇంకా అయితే ఇంక నేను టిఫిన్ చేసేసి బయలుదేరి అయితే వెళ్ళాను. ఇంకా జడ అయితే వేసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే తల అయితే బాగా తడి తడిగా ఉంది. ఇంకా అందుకే ఇంకా అలాగే క్లాత్ అయితే చుట్టేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా అలాగే క్లిప్ పెట్టేసుకొని అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ ఏంటంటే ఇంకా అలాగా పునుకులు అయితే వేస్తున్నా. మా చిన్నోడు అంటున్నాడు ఎప్పటికి వస్తావు, ఏ టైం అవుతుంది అని అడుగుతున్నాడు ఆ పక్క నుండి. ఏమో నైట్ ఇంకా 8 అలా అయిపోతుందండి ప్రతిసారి కూడా. ఎందుకంటే అక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి అంటే అసలు ఇంకా చిన్న తిరుపతి అంత ఫేమస్, అంత ఫుల్గా ఉంటారు. ఇంకా నేనైతే ఇంకా బయలుదేరిపోయాను. ఇంకా వాళ్ళు కూడా మా వాళ్ళు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేసరికి మధ్యాహ్నం 1 గంట అలా అయిపోతుంది మా పిల్లలు. ఇంకా నేను బస్ స్టాండ్కి అయితే వస్తాను. ఇంకా బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నేను 7 గంటలకు అలా వస్తే కరెక్ట్గా 7:30 8 ఆ టైంకి అయితే డైరెక్ట్ వాడపల్లి బస్సు వచ్చేసింది. ఇంకా నేను ఇంకా మధ్యలో ఎక్కడ దిగాల్సిన అవసరం లేదు. అంతకుముందు ఏంటంటే నేను రావులపాలెం ఎక్కేదాన్ని. రావులపాలెం ఎక్కేసేసి అక్కడ మళ్ళీ రావులపాలెంలో దిగి మళ్ళీ అక్కడ వాడపల్లి బస్సులో అయితే ఎక్కేదాన్ని. ఇంకా నాకు డైరెక్ట్ వాడపల్లి బస్సు అయితే వచ్చింది. ఇంకా ఆ బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా మన గోదావరి వచ్చింది చూసారు కదా. గోదావరి అంటే ఇంక అందరికి ఎంతమందికి ఇష్టం ఉండదు, చాలా బాగుంటుంది చూడ్డానికైతే. ఏంటంటే ఇది ఒక స్వీట్ మెమరీ అండి. ఇంతకుముందు మేమైతే ఈ రాజమండ్రిలో అయితే ఉన్నాము. ఇంకా అది ఏంటి రావులపాలెం అయితే వచ్చేసాము.
రావులపాలెం వస్తుంది బస్సు అయితే. ఇక్కడ ఏంటంటే చాలా బాగుంటుంది. రావులపాలెం అంటేనే అసలు మొక్కలకి ఫేమస్. మొక్కలు ఏంటంటే రకరకాల పువ్వులు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పచ్చదనం ఎక్కువగా ఉంటుంది ఇటు సైడ్ అంటే. రావులపాలెం, కోనసీమ, కడియం అంటేనే చూసారు కదా, ఎక్కడ చూసినా చక్కగా చెట్లు, అరటి చెట్లని, కొబ్బరి చెట్లని, ఇదంతా పచ్చదనంతో చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ పూలు కూడా అసలు భలేగా అమ్ముతున్నారండి. చాలా చక్కగా ఎక్కువగా వస్తున్నాయి పూలు అయితే. ఇదిగోండి, ఫైనల్గా అయితే నేను ఇంకా వాడపల్లి గుడికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి 10:30, 11 అలా అయిపోయింది. 11 అయిపోయింది కదా. చూసారు కదా అసలు పచ్చని పొలాలు ఎంత బాగుందో చూడ్డానికైతే. చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా వరి పొలాలే ఉన్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా చూడ్డానికి అసలు చాలా బాగా అనిపించింది నాకు. ఇలాంటివి చూస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది ఈ పచ్చదనాన్ని చూస్తుంటే. తర్వాత ఫైనల్గా అయితే నేను గుడికి అయితే వస్తాను. బండ్లు అయితే పెద్ద ఎక్కువ అనిపించలేదు. ఇంతకుముందు చూసిన దాని మీద నాకు ఇప్పుడైతే అంత ఎక్కువ అనిపించలేదు. ఇంతకుముందు అయితే బాబోయ్ అసలు ఎన్ని బళ్ళు ఉన్నాయంటే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా ఎండ అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది, మామూలుగా లేదు ఎండ, అసలే వేసవికాలం కదా. ఇదిగోండి ఇటు చక్కగా షాపులు కూడా ఉన్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా షాపులు అయితే చక్కగా ఉన్నాయి. ఇక్కడ అయితే చక్కగా అన్నీ అమ్ముతున్నారు. పువ్వులు కూడా భలేగా ఉన్నాయండి, ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు కూడా. కనకంబరాలని, చక్కగా మల్లెపూలని, ఇలాగ చామంతి పూలని, రకరకాల పూలు అయితే ఉన్నాయి. నేనైతే ఇంకా ఒక 20 రూపాయల పూలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే తెల్లారి ఉగాది పండగ కదా, అందుకని ఒక 20 రూపాయల పూలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రదక్షిణాల దగ్గరికి అయితే వస్తాను. చూస్తారు కదా, ఇక్కడ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ప్రదక్షిణాల లైన్లో కూడా తక్కువే అనిపించింది, ఎందుకంటే ఇంతకుముందు దాని మీద నాకు ఇప్పుడు బెటర్ అనిపించింది. ప్రదక్షిణాల లైన్లో కూడా జనం అయితే తక్కువగానే అనిపించారు. నేను ఇంకా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నా. నేను పువ్వులు తీసుకున్నాను కదా, ఇంకా ఆ పువ్వులు వేసుకుంటూ ఇలాగా 7 ప్రదక్షిణాలు అయితే చేసేసాను. ఫైనల్గా అయితే దర్శనం లైన్లో నుంచున్నాను. దర్శనం లైన్లోనే కొంచెం టైం పట్టింది. చూసారు కదా, తెల్లారి ఉగాది కదా, గుడి అయితే చాలా అంటే చాలా బాగా అలంకరించారండి. చూపిస్తాను. చక్కగా పువ్వులతోటి ఎంత బాగుందంటే చూడడానికి గుడి అయితే. ప్రతిసారి ఫోన్ అయితే తీసేసుకుంటారు, కానీ ఈరోజుసారి నా ఫోన్ అయితే తీసుకోలేదు. అందుకని నేను లోపల కూడా వీడియో తీస్తాను, చూపిస్తాను ఎలా ఉంది గుడి అనేది. చూసారు కదా, నెక్స్ట్ డే ఉగాది కదా, ఆ ధ్వజస్తంభానికి అలాగే గుడి దగ్గర చూస్తారు కదా పువ్వులు అసలు ఎంత బాగా అలంకరించారో.
చాలా అంటే చాలా బాగుంది. బంతి పూలతోటి చక్కగా అలాగా చామంతి పూలతోటి ఇక్కడ ఏంటంటే అష్టోత్తర పూజ అనేది చేస్తున్నారండి. కొంచెం మనం దర్శనం లైన్లోకి దగ్గరికి వచ్చిన టైంలో ఇక్కడ ఏంటంటే 1000 రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే అక్కడ పూజ అయితే చేస్తారంట. నేనైతే ఉచిత దర్శనంలోనే వెళ్ళాను కదా. మళ్ళీ మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, అసలు వినాయకుడిని ఎంత బాగా అలంకరించారో. అసలు పువ్వులతోటి, చామంతి పూలు అలాగా బంతి పూలతోటి పైన చక్కగా రకరకాల పళ్ళు అయితే కట్టారు. ఇటు సైడ్ చూసారు కదా ఎంత బాగా పెట్టారు పువ్వులు అయితే. అలాగా ప్లాస్టిక్ పూల కంటే ఇలాగ ఒరిజినల్ పువ్వులను చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది. అసలు ఎంత బాగా అనిపించిందో చూడడానికైతే. చూసారు కదా వినాయకుడిని ఎంత అంటే ఎంత బాగా అలంకరించారో. మనకి అలాగ గుడి మొత్తం కూడా చాలా బాగా అలంకరించారండి. తర్వాత ఏంటంటే ఇక్కడ గుడి దగ్గర అయితే అలాగ కాయిన్స్ అయితే అంటిస్తారు కదా, ఎవరి నమ్మకం వాళ్ళది. నేను కూడా ప్రతిసారి వెళ్ళినప్పుడైతే కాయిన్స్ అయితే అంటించాను. అయితే నేను అంటించేసిన తర్వాత వేరే వాళ్ళది నా చేయి తగిలి కింద పడిపోయింది. అలా నేను వేరే వాళ్ళ కాయిన్ కూడా అంటించేసాను. ఇక్కడ నేను అంటించేసేసిన తర్వాత పక్కనే శివాలయం అయితే ఉంది. శివాలయం కూడా దర్శనం చేసుకుని నేనైతే ఇంకా భోజనం అది చేసేసాను. అయితే ఏంటంటే భోజనం లైన్లో కూడా ఫుల్గా అయితే ఉన్నారు జనం అయితే. ఇంకా అక్కడ కూడా ఖాళీ లేదు. అసలే వేసవి కాలము, మామూలుగా లేదు ఎండ అయితే. కరెక్ట్గా నేను దర్శనం ఇదంతా చేసుకునేసరికి మధ్యాహ్నం 12 అయిపోయింది. ఇంకా నిట్ట మధ్యాహ్నం 12 అంటే చెప్పక్కర్లేదు, అంత ఎండ అయితే ఉంటుంది. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి అనేది మనకి రావులపాలెం నుంచి 20 రూపాయల టికెట్ అయితే ఉంటుందండి వాడపల్లికి. ఇక్కడికి ఏంటంటే మొక్కుకొని అయితే ఎక్కువ మంది వస్తారు ప్రతి శనివారం కూడా. ప్రతి శనివారం అంటే కరెక్ట్గా 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు చేసి మనకి 7 వారాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి అష్టోత్తర పూజ అనేది ఉంటుంది. ఆ పూజ అనేది మిగతా రోజుల్లో చేస్తారు, శనివారం అయితే చేయరు. మనకి అక్కడ టికెట్ బుక్ చేసుకొని ఆ అష్టోత్తర పూజ కంప్లీట్ అయితేనే మనకి 7 వారాలు అనేది కంప్లీట్ అయినట్లు. అలాగే ఏంటంటే అలాగే 7 శనివారాలు ఎక్కువగా మొక్కుకొని అయితే వస్తారు. ఎక్కువగా పిల్లలు పుట్టట్లేదని, ఉద్యోగం, ఆరోగ్యం గురించి అయితే మొక్కుకొని వస్తారు. ఇంకా నేను భోజనం అది చేసేసిన తర్వాత ఫైనల్గా బస్ స్టాండ్కి అయితే వచ్చి బస్ అయితే ఎక్కేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.